నుంచి ఒక పోరాటాన్ని కొనసాగిస్తూ వస్తున్నాం. అక్కడ అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు, అనేక మంది వికలాంగులు అయిపోతున్నారు, అనేక మంది అనేక అవయవాలు పోగొట్టుకుని బాధలు పడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఆ రోజు ఉన్న మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఎంపీగా వారి దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ యొక్క పోరాటం ఆ రోజుల్లో జరిగిన తర్వాత 2012లో అది డిపిఆర్ రెడీ చేశారు. డిపిఆర్ రెడీ చేసిన తర్వాత మళ్ళీ అది అలాగే ఆగిపోవడం జరిగింది. ఆ డిపిఆర్ రెడీ అయిన తర్వాత ఎందుకు ఆగిందనే దానికి సమాధానం లేదు. మళ్ళా ఈ మధ్యకాలంలో మళ్ళా డిపిఆర్ రెడీ చేసి, అంటే 2021 ఆ ప్రాంతంలో డిపిఆర్ రెడీ అయింది. 2022, 23 ఆ ప్రాంతంలో మళ్ళా టెండర్స్కు పిలవడం జరిగింది. మూడు బ్రిడ్జిలు శాంక్షన్ అయ్యాయని చెప్పారు. ఈ మూడు బ్రిడ్జిలు శాంక్షన్ అయినట్లో రెండు బ్రిడ్జిలు మాత్రం శాంక్షన్ అవి, ఒక బ్రిడ్జి మాత్రం ఎందుకు శాంక్షన్ కాలేదో అది ఎవరికి అర్థం కాని పరిస్థితి. అయితే మీ నిన్న జరిగిన ఒక మీటింగ్లో, జెడ్పీలో జరిగిన మీటింగ్లో రూరల్ ఎమ్మెల్యే గారు ఈ యొక్క ప్రాంతానికి బ్రిడ్జి చాలా అవసరం, చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు, చాలామంది నరక వేదన, ఇటు నారాయణ మెడికల్ కాలేజీకి పోవాలన్నా, ఇట్లాగే మెడికవర్ హాస్పిటల్కి పోవాలన్నా, అటువైపు నుంచి అపోలోకి రావాలన్నా, కాలేజీలకు వెళ్ళాలన్నా, స్కూళ్ళకి వెళ్ళాలన్నా అనేక ప్రాబ్లంతో కార్మికులు పనులకు పోవాలన్నా ఇబ్బందులు పడుతున్నారు, ట్రాఫిక్ ఇబ్బంది అయిపోతుంది. అదేవిధంగా ఆ నరక వేదన భరించలేకపోతున్నాం, రోజుకు ఒక యాక్సిడెంట్ జరుగుతుంది అనే ఉద్దేశంతో నిన్న రూరల్ ఎమ్మెల్యే గారు లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ఇచ్చి ఈ ప్రాంతాన్ని శాంక్షన్ చేయమని, నారాయణ గారు కూడా దాన్ని మంజూరు చేయమని, నిధులు రిలీజ్ చేయమని చెప్పి అడగడం కూడా జరిగింది. వారు కూడా శాంక్షన్ చేసే దాంట్లో వారు చొరవ తీసుకొని చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే వారికి ఈ శాంక్షన్ అయింది అని చెప్పిన దానికి వారికి ధన్యవాదాలు. అలాగే మంత్రివర్యులకి, అలాగే మిగతా అందరూ ఈ యొక్క బ్రిడ్జి శాంక్షన్ చేసిన దానికి సహకరించిన అందరికి కూడా ముందుగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మేము కోరుకునేది ఒకటే, బ్రిడ్జి వచ్చిన దానికి సంతోషపడుతున్నాం. గతంలో కూడా ఈ బ్రిడ్జి శాంక్షన్ ఆనందపడ్డాం. ఆ బ్రిడ్జి ఎట్టబోయిందో గద్దలాగా ఎత్తుకోపోవడం అనేది జరిగింది. ఈ రోజు కూడా ఈ బ్రిడ్జి ఇక్కడ శాంక్షన్ అయింది అని చెప్తున్నారు, సంతోషమే. అయితే మనం అడిగేది ఒకటే, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్, ఇది శాంక్షన్ అవ్వాలంటే ఒక డిపిఆర్ రెడీ అవి అది విజయవాడకు పంపించి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ ద్వారా నుంచి శాంక్షన్ లెటర్ రావాలి. శాంక్షన్ లెటర్ రాకుండానే రెడీ అయిందని చెప్పి అన్నారు. అది శాంక్షన్ చేసి ఆ శాంక్షన్ లెటర్ కూడా పెట్టి రెడీ అయిందని చెప్తే ప్రజలందరూ కూడా సంతోషపడతారు. అలాగే సంతోషపడకుండానే మధ్యలో బ్రేక్ చేయడానికి ప్రయత్నం చేయడం అనేది ఇది ప్రజలందరూ కూడా ఇది నిజమా జరిగిందా ఒక క్వశ్చన్ మార్కులో నిలబడుతుంది. మేము అడిగేది అంటే డిపిఆర్ రెడీ అయ్యి టెండర్ పిలిచిన ఎస్టిమేషన్ ఎప్పుడు ఈ యొక్క టెండర్ పిలుస్తారు, ఎప్పుడు పని ప్రారంభిస్తారు అనేది పూర్తి సమాచారాన్ని ప్రజలకు అందించాలని. ప్రజల ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలు విలవిలలాడిపోతున్నాయి. అది గాన శాంక్షన్ అయిందని పని ప్రారంభించేదాకా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ యొక్క సాధన కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క పోరాటం ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ప్రజలందరూ కూడా ఉన్నారు. ఎందుకంటే ఒక్కరోజు లేట్ అయినా ఒక్క ప్రాణాన్ని తిరిగి తేలేరు. ఈరోజు రోజు వారీగా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. రాత్రి కూడా ఒక లారీ కారు యాక్సిడెంట్ కాదు జరిగింది. రోజు జరుగుతున్నాయి. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఇది శాంక్షనింగ్ లెటర్ కావాలి, రెండోది పని ప్రారంభించాలి. ఇది మీరు ఒక ప్రయత్నం చేయమనేసి కోరుతున్నాం. అలాగే ఆ బ్రిడ్జిని ఇక్కడికి పరిమితం కాకుండా పెన్నా బ్రిడ్జి దాకా దాన్ని కానీ తీసుకెళ్తే ఈ యొక్క టెండర్లో భాగంగా పెంచి చేస్తే ఈ పక్క ఎన్టీఆర్ నగర్ కావచ్చు, అలాగే నవలాకల తోట పోయే ప్రాంతం కావచ్చు, మరొక ప్రాంతం పెన్నా బ్రిడ్జి యువతలంతా కూడా అనేక యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఒక్కసారిగా పూర్తయితే సంతోషం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ బ్రిడ్జి పనులు ప్రారంభమయ్యేదాకా ప్రజలందరూ కూడా ఆశతో ఉన్నారు. ఈ ఆశ నిరాశ కాకుండా ఖచ్చితంగా ఈ బ్రిడ్జి శాంక్షన్ అయిన బ్రిడ్జి మరొక ప్రాంతానికి వెళ్లకుండా ఈ గతంలో వెళ్ళినట్టు ఈ దఫా కూడా మరొక ప్రాంతానికి పోకుండా మనకి మళ్ళా ఇటువైపు చూస్తే వెంకటాచలంలో కానీ, బుజ్జిబుజ్జి నెల్లూరు కానీ, అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అవతల కానీ మరొక ప్రాంతంలో కూడా బ్రిడ్జిలు లేక అక్కడ కూడా ప్రాబ్లం ఉన్నాయి. అక్కడ ఏదైనా ఒత్తిడి పెట్టి ఈ బ్రిడ్జిని అట్టగానే వెళితే మళ్ళా ఇక్కడ ఉండే ప్రజలకు అంతగా ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి ఈ బ్రిడ్జిని పని ప్రారంభించేంత వరకు కొనసాగించాలని చెప్పేసి ఈరోజు ఈ యొక్క సాధన అంటే అండర్ పాస్ బ్రిడ్జి సాధన పోరాట కమిటీ ద్వారా మేము కోరుతున్నాము. అలాగా శాంక్షన్ కావాలని చెప్పేసి పని ప్రారంభించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.